నమః శివాయ సాంబాయ సగణాయాదిహేతవే రుద్రాయ విష్ణవే తుభ్యం బ్రహ్మణే సూర్యమూర్తయే. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. శ్రీ అచ్యుతాయ అనంతాయ గోవిందాయ నమో నమః. మకర సంక్రమణ పుణ్యకాలం సనాతన ధర్మంలో వరకు అత్యంత ప్రధానమైనటువంటిది. ఆసేతు శీతాచలం కూడా ఈ మకర సంక్రమణానికి అత్యంత ప్రాధాన్యం ఉంది. దీనికి కారణం వేదముల యందు, పురాణాల యందు, ధర్మశాస్త్రాల్లోనూ, ఆగమాల్లోనూ దీని గురించి చెప్పినటువంటి వైభవమే. అయితే మొత్తం భారతదేశం అంతా కూడా SanatanaDharma అనుయాయులందరూ దీన్ని ముఖ్యంగా భావించినప్పటికీ దీన్ని ఆచరించే పద్ధతుల్లో ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క విధానం మనకు కనబడుతూ ఉంటుంది. కొన్ని చోట్ల ఈ పండుగ కేవలం ఆధ్యాత్మికమైనటువంటి ఒక పవిత్రత, పుణ్యము మాత్రమే ప్రాధాన్యంగా ఉంటే, మరికొన్ని చోట్ల ఆధ్యాత్మిక ప్రాధాన్యంతో పాటు ఒక వేడుక, ఒక ఉత్సవం, ఒక ఉత్సాహం కనబడుతూ ఉంటుంది. ఇప్పుడు దక్షిణాపథంలో వారందరూ దీన్ని ఆచరించే పద్ధతి వేరు, మిగిలిన ప్రాంతాల్లో వారు మరొక విధంగా చేస్తూ ఉంటారు. మొత్తానికి సూర్యుడు MakaraRasiలో ప్రవేశించేటువంటి దివ్యమైనటువంటి పర్వదినానుకున్న విశిష్టత ధర్మశాస్త్రాల్లో, పురాణాల్లో ఉన్న ప్రకారం మనం గమనించినట్లయితే మకర సంక్రమణం మొత్తం సంవత్సరానికి అంతటికి కూడా ఒక విధమైన ప్రారంభమే అని చెప్పబడుతుంది. ఇది ఎలాగో అంటే ఇక్కడ నుంచి Uttarayanam ప్రారంభమవుతుంది. Uttarayanam దక్షిణాయనం కలిపి ఒక సంవత్సర కాలం అనేది అందరికీ తెలిసిన అంశమే. అయితే ఉత్తరాయణాన్ని పగలుగాను దక్షిణాయనాన్ని రాత్రిగాను వర్ణిస్తూ ఈ పగలు రాత్రి కలిసి ఒక అహోరాత్రం ఎలా అవుతుందో ఉత్తరాయణ దక్షిణాయనాలు కలిపి ఒక సంవత్సరం దేవతలకి ఒక రోజు అవుతుంది. అందుకే దేవతల ప్రకారంగా ప్రారంభమయ్యేటువంటి రోజు ఇది. రోజుకి ప్రాతకాలం ఎలాంటిదో సంవత్సరానికి సంక్రమణం కూడా అలాంటిదే అని చెప్తున్నారు. ప్రాతకాలంలో ఆ రోజంతా బాగుండాలని భగవంతుడు ప్రార్థిస్తాం. అలాగే సంవత్సరం అంతా బాగుండాలని మొత్తం సంవత్సరానికే ప్రారంభమైన ప్రాతకాలం అంటే మకర సంక్రమణ కాలంలో మనం ఆ పరమాత్మను ప్రార్థించితే తప్పకుండా ప్రార్థించిన వారికి సంవత్సరం అంతా బాగుంటుంది. అంటే ఒక విధంగా శుభాకాంక్షలు చెప్పుకోవడానికి నిజమైనటువంటి కాలం మకర సంక్రమణం. పుణ్యకాలాలకున్న ప్రత్యేకత ఏంటంటే పుణ్యకాలంలో చేసేటువంటి సంకల్పం కానీ కర్మ కానీ ఇవి బహుగుణ ఫలములను ఇస్తాయి, అంటే అనేక రెట్ల ఫలితాన్ని ఇస్తాయని చెప్తున్నారు. అందుకే మంచి సంకల్పం, మంచి కర్మలు ఈ కాలంలో చేయాలి అని విధులు చెప్పారు. అంటే సత్కర్మలు సదాలోచనలు అని. అంటే సత్సంకల్పపూర్వక సత్కర్మలకి విశేషమైనటువంటి కాలం మకర సంక్రమణ పుణ్యకాలం. మకర సంక్రమణ ఎంత శక్తివంతం అంటే దానికి ముందు వెనుక ఉన్నటువంటి కాలములు కూడా అత్యంత పవిత్రములు, మహిమాన్వితములు. అందుకే సంక్రమణానికి ముందు రోజు భోగి అని చేసుకుంటారు. అటు తర్వాత మళ్ళీ కనుమ ఇత్యాదులు కనబడుతుంటాయి. మొత్తానికి పెద్ద పండుగ అని వ్యవహరింపబడేటువంటి ఈ పర్వకాలంలో కొన్ని ముఖ్యమైనటువంటి ఆధ్యాత్మిక కర్తవ్యాలు ఉన్నాయి.
అది ఈ రోజున స్నానం ముఖ్యం, ఆ తర్వాత దానం, ఈ రెండింటికి ఎక్కువ ప్రాధాన్యం ఇస్తున్నారు. ఈ స్నానం కూడా పుణ్యనదుల్లో స్నానం చేయాలి, ఇది ముఖ్యం. దీని కారణంగానే గంగా నదుల్లో ఈవేళ పుణ్యస్నానాల యొక్క వైభవం సందడి బాగా కనబడుతుంటుంది. ప్రయాగ క్షేత్రంలో గంగా యమునా సరస్వతుల సంగమైనటువంటి త్రివేణి సంగమ తీర్థమునందు ఈరోజు స్నానం అత్యంత ముఖ్యమైనది అని చెప్తున్నారు. ఒక విధంగా సౌరమానం ప్రకారంగా మకర మాసం ప్రారంభమవుతుంది. ఈ సమయంలో ఈ మకర మాసంలో కానీ ప్రయాగలో స్నానం చేసినట్లయితే అది ఉత్కృష్టమైనటువంటి దైవానుగ్రహాన్ని మనకు కలిగిస్తుంది చెప్తారు.